Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల పెద్ద శుభవార్త అందుతుంది మరియు వార్త వినంగానే మీ మడ్ ఒక్కసారిగా మంచిగా మారడంతో మీరు మీ పార్టనర్తో కలిసి సినిమాకు పోతారు మరియు రాత్రి సమయంలో మీకు ధనలాభం కలుగుతుంది. ఉత్తమ ప్రయత్నాలలో ఊపందుకుంటుంది. సృజనాత్మకతను పెంచుకునే సమయం ఇది. ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చూసుకుంటారు. ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంటుంది. ఆవిష్కరణను నిర్వహిస్తుంది. సంబంధాలు మెరుగుపడతాయి. అందరూ ప్రభావితం అవుతారు. కొత్త ప్రారంభం ఉండవచ్చు. వ్యక్తిగత విషయాలు మెరుగుపడతాయి. సంకోచం తొలగిపోతుంది. గెలుపు శాతం ఎక్కువగా ఉంటుంది. ఉత్సాహంగా ఉంటుంది. సున్నితత్వాన్ని కాపాడుతుంది. నిర్వహణ మరియు పరిపాలన పనులు జరుగుతాయి. గౌరవం పెరుగుతుంది. అతిథులు రావచ్చు. చురుకుగా పనిచేస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు విషయానికి వస్తే కళా నైపుణ్యాలు బలపడతాయి. ప్రతిభ కనబరుస్తుంది. కష్టపడి ఖాళీ చేస్తా. వృత్తి నైపుణ్యం బలపడుతుంది. పని మరియు వ్యాపారంలో విజయం ఉంటుంది. కొత్తగా చేసే ప్రయత్నాలు ఉంటాయి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. లాభాలు మరియు శ్రేయస్సు పెరుగుతుంది. లాభ వ్యవహారాలు వేగంగా సాగుతాయి. పనిలో మెరుగ్గా ఉంటారు. ఆర్థిక పురోగతి మీ మళ్ళీ ఉత్సాహంగా ఉంచుతుంది. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. పరపతి పెరుగుతుంది. సమాన ప్రాధాన్యత ఇస్తారు. ప్రేమ స్నేహం విషయానికి వస్తే భావోద్వేగ విషయాలలో సుఖంగా ఉంటారు. ఆకర్షణీయమైన ఆఫర్లు అందుకుంటారు. సన్నిహికుంభ మధ్య ప్రభావాన్ని కొనసాగిస్తారు. సంతోషాన్ని పంచుకుంటారు. స్నేహికుంభు మీకు సహకరిస్తారు. మనస్సుకు సంబంధించిన విషయాలలో ప్రభావవంతంగా ఉంటారు. సంబంధాలలో కార్యాచరణ ఉంటుంది. ప్రేమ ప్రయత్నాలలో శుభం ఉంటుంది. ఇంటర్వ్యూలకు ప్రాధాన్యత ఉంటుంది. సంబంధాల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటారు. ఆరోగ్య నైతికత విషయానికి వస్ తే చురుకుగా పనిచేస్తుంది. ప్రయత్నాలతో ముందుకు సాగుతారు. ఉదారంగా వ్యవహరిస్తారు. వ్యవస్థాగతమైన అడ్డంకులు పరిష్కారమవుతాయి. మనోబలం, ఉత్సాహం పెరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీకు మీ ఆరోగ్యాన్ని, రూపాన్ని మెరుగులు దిద్దుకోవడానికి చాలినంత సమయం ఉన్నది. పాల వ్యాపారానికి చెందినవారు ఈరోజు ఆర్థికంగా ప్రయోజనాలను, లాభాలను పొందుతారు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ప్రేమ అన్నింటికీ ప్రత్యామ్నాయమని ఈరోజు మీరు తెలుసుకుంటారు. కష్టపడి పని చేయడం, తగిన ప్రయత్నాలు చేయడం వలన మంచి ఫలితాలు, ప్రశంసలు పొందుతారు. మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతవంతమైన చోటుకి వెళతారు. ఈరోజు గులాబీలు మరింత ఎర్రగా, వయోలెట్లు మరింత నీలిగా కనిపిస్తాయి. ఈరోజు ప్రేమ కలిగించే మత్తు మిమ్మల్ని అంతగా ఆవహిస్తుందన్నమాట. మీకు బోలెడంత ఎనర్జీ ఉన్నది. కానీ పని ఒత్తిడి ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలాగా చేస్తుంది. మీకున్న నిధులు మీ చేతి వ్రేళ్లలోంచి జారిపోతున్నా కూడా మీ అదృష్ట నక్షత్రాలు మాత్రం డబ్బును ఖర్చు పెట్టించుతూనే ఉంటాయి. మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ ఇంటి బాధ్యతలను పట్టించుకోనందుకు కోప్పడతారు. ప్రధానం.
అయినవారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగులకు లభిస్తాయి. ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. దీనివలన మీరు కుటుంబంతో గడపాలి అనుకున్న ప్రణాళికలు విఫలం చెందుతాయి. వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తూ వస్తున్న ప్రయత్నాలు ఈరోజు మీ అంచనాలను మించి ఫలించి మిమ్మల్ని ఆనందపరుస్తాయి. లక్కీ సంఖ్య నలభై ఐదు. లక్కీ కలర్ కాంస్య.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.